Chelli nee ada janmako charitha unadhamma, మగవాని బ్రతుకులో వెలుగు నీవని తెలుసుకోవమ్మా. తల్లి ఈ మాతృభూమికి మరో పేరువమ్మా, సరదాకి కూడా మన సాంప్రదాయాలు మరవకూడదమ్మా. ఈ వయసులోన నీ మనసులోన ప్రేమన్న మాట సహజం, ఆ ప్రేమ పేర మగవారి నుండి ఆశించరాదు స్వార్థం. కాలయాపనకు పుట్టే ప్రేమ అదే నీ చావుకు చిరునామా. మనసు పెట్టి గమనించి చూడు ప్రతి ఒక్కడు మంచివాడే, ప్రేమ పేరుతో మోసగిస్తే ప్రతి ఘటన చెందుతాడే. chelli nee ada janmako charitha unadhamma. టీవీలల్ల వ్యాపార ప్రకటనల మోడలింగు రంగం, నీ అంతరాత్మను అడిగి చూడు అది ఎంతవరకు అవసరం. ఒంటి నిండా ఏనాడు చీరను కట్టుకోదు తారా, ఆ తార తీరును తయారైతే మరి చూడకుండగలరా. జీన్సు ప్యాంటు టీ షర్ట్లు వేసిన ఆంగ్ల వనిత తీరు, మన ఇండియాలో ఇంగ్లీషు సంస్కృతిని నాటుతున్నదెవరు? చీరలు కట్టే చెల్లెలెందరూ వేళ్ళ మీద లెక్కెయ్యవచ్చునా? వస్త్రాధరణే పురుష జాతిని ఆకర్షించే మాట నిజమురా చెల్లి, ఓ తల్లి. chelli nee ada janmako charitha unadhamma, అర్ధరహితమై భరతావనిలో నీవు నిలవకమ్మా.